ఈరోజు ఈ ఎపిసోడ్లో satsanganidhi నుంచి శ్రీ యలవర్తి శేఖర్రాజు గారు రచించిన అద్భుతమైన కథ, మనసులను కదిలించే కథ, గుండెలను పిండేసే కథ, ఓ నాన్నకధ. ఇది కథ కాదు, యథార్థంగా జరిగిన ఒక సంఘటనకు రూపమే ఓ నాన్నకధ. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరం కలిసి ఈ కథ విని ఏమిటో తెలుసుకుందాం. మనం చదువుకునే వయసులో మనం అడిగిన సెల్ ఫోను కొనిపించలేదనో, ద్విచక్ర వాహనం కొనిపించలేదనో, మరేవో విలాసవంతమైన వస్తువులు తీసివ్వలేదని తల్లిదండ్రుల మీద కోపం తెచ్చుకుంటూ ఉంటాము. కానీ మన వాళ్ళు మనకు తెలియనివ్వరు కూడా. ఉత్తర భారతదేశంలో జరిగిన ఇటువంటి సత్య సంఘటనను గురించి తెలుసుకుందాం. కొండ ప్రాంతంలో ఒక మారుమూల కుగ్రామంలో చిన్నపాటి ఇల్లు వేసుకుని కొంతమంది ప్రజలు సమూహంగా జీవనం చేసుకుంటున్నారు. వాళ్ళ కనీస దినసరి వస్తువులు కావాలన్నా రెండు కిలోమీటర్ల దూరం నడిచి కొంత దూరం పడవలో ప్రయాణం చేసి నదిని దాటి యువతల ఒడ్డుకు వచ్చి మరొక మూడు కిలోమీటర్లు నడిస్తే ఒక పట్టణం ఉండేది. అక్కడ తమకు కావలసిన వస్తువులు తీసుకునేవారు. అటువంటి గ్రామంలో అన్యోన్యమైన దంపతులు కలరు. వారికి చాలా కాలం సంతానం కలగలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత భగవంతుని కృపతో ఒక కుమారుడు జన్మించాడు. ఆ పిల్లవాడికి అమృత్ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఒకరోజు భార్య భర్తలిరువురు ఈ విధంగా అనుకున్నారు, మన కొడుకు కూడా ఈ అడవి ప్రాంతంలో కష్టపడి జీవనం చేసుకోకుండా వీడిని మనం బాగా చదివిద్దాం, మనం కష్టపడి ప్రతి పైసా కూడబెట్టి వీడి అభివృద్ధికి ఉపయోగించాలని సంకల్పం చేసుకుని కష్టపడ్డారు. పిల్లవాడికి ఐదు సంవత్సరాలు వయసు వచ్చేసరికి పాఠశాలలో వదలాలంటే ప్రతిరోజు అతని తండ్రి రెండు కిలోమీటర్లు పిల్లవాడిని ఎత్తుకుని వెళ్ళి కొండ దిగి పడవలో ప్రయాణించి మరలా మూడు కిలోమీటర్లు ఎత్తుకుని వెళ్ళాలి. ప్రతిరోజు అదేవిధంగా పిల్లవాడిని తీసుకువెళ్ళి పాఠశాలలో వదిలి మరల తన జీవన వృత్తిని చేసుకుంటూ సాయంత్రం పాఠశాల వదిలే సమయానికి వెళ్ళి మరల వచ్చి ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు.
ఈ విధంగా తాను కష్టపడుతూ పిల్లవాడి చదువుకు తోడ్పడేవాడు. సరస్వతీదేవి కృపతో పిల్లవాడు కూడా క్లాసులో మంచి మార్కులు తెచ్చుకుని ఎప్పుడూ చదువులో ముందుండేవాడు. ఆ పిల్లవాడు పదవ తరగతి చదివే సమయంలో కాలం కాటువేసింది. గ్రామంలో ప్లేగు, మసూచి వ్యాధులు వచ్చాయి. ఒక్క వారంలో ఆ అబ్బాయి తల్లిదండ్రులు మరణించారు. ఇక ఆ పిల్లవాడి పరిస్థితి అయోమయమైంది. అప్పటి వరకు కష్టమంటే ఏమిటో తెలియకుండా పెరగడం వల్ల ఒక్కసారి తల్లిదండ్రులను కోల్పోయి జీవితం అంధకారమైపోయింది. అటువంటి పరిస్థితిలో చుట్టుప్రక్కల ఉండేవారు, నాయనా, ఇలా కూర్చుని దిగులుగా ఉంటే ఎలా? ఏదో ఒక మార్గం చూసుకుని జీవనం గడపాలి కదా. నీ తల్లిదండ్రులు లేరని దిగులుగా కూర్చుంటే జీవనం సాగదు కదా. నీవు కూడా మాతో పాటు చేతి వృత్తి పనిలోకి వచ్చి జీవనం గడుపుకోమని సలహా ఇచ్చారు. ఆ పిల్లవాడు ప్రతిరోజు తన తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ, మీరు నన్ను బాగా చదివించి ఉద్యోగం తెప్పించాలనుకున్న ప్రయత్నం వృధా అయిపోయింది అని బాధపడుతూ కొంత కష్టంగా అనిపించిన క్రమంగా అలవాటు చేసుకుని ఇంటి పనులు చేసుకుంటూ ఇరుగు పొరుగు వారితో కలిసి చేతి వృత్తి పనికి వెళ్ళేవాడు. ఈ విధంగా పది సంవత్సరాలు గడిచిపోయాయి. అమృత్కి దాదాపు యుక్త వయసు వచ్చింది. అమృత్ ఇరుగు పొరుగు వారిని గౌరవిస్తూ తన పని తాను చేసుకుంటూ సత్ప్రవర్తన కలిగి ఉండడం వలన చుట్టుప్రక్కల వారి మెప్పును పొందాడు. ఇదే విధంగా అతని సత్ప్రవర్తన ప్రక్క గ్రామాలలో కూడా తెలిసి అక్కడకు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రామంలోని వారు ఈ గ్రామానికి వచ్చి ఇరుగు పొరుగు వారితో, అయ్యా, మీ గ్రామంలోని అమృత్ అనే వ్యక్తికి ముందు వెనక ఎవరూ లేరని విన్నాము. కానీ అతని సత్ప్రవర్తనకు మెచ్చి మా కుమార్తెనిచ్చి వివాహం చేయాలనుకుంటున్నాం. మీరు అతనితో సంప్రదించి విషయాన్ని తెలియచేయమన్నారు. సరేనని వారు అమృతిని పిలిపించి, నాయనా, నీవు మాత్రం ఒక్కడివే ఎంతకాలం కష్టపడతావు? నీకొక సంబంధం వచ్చింది, మేమంతా నీకు పెళ్లి చేయాలనుకుంటున్నామని చెప్పగా అతడు కూడా ఆలోచించి, నిజమే, ఒంటరిగా ఉండే కన్నా జీవితంలో ఎవరైనా తోడు ఉంటే బాగుంటుందని సరేనన్నాడు.
అదే ప్రకారంగా అతని పెళ్ళి చేశారు. తరువాత ఇతనికి మనసులో ఆశ మొలకించింది. ఏమనగా, నా తల్లిదండ్రులు నన్ను బాగా చదివించి పట్టణంలో మంచి ఉద్యోగంలో చేర్పించాలని ఆశించారు. కానీ అది నా జీవితంలో జరగలేదు. కనీసం నా బిడ్డలకైనా అటువంటి అవకాశం కల్పించాలని సంకల్పం చేసుకున్నాడు. ఒక సంవత్సరానికి వారికి ఒక అమ్మాయి కలిగింది. మూడు నెలల గడిచిన తర్వాత శీతాకాలంలో మంచు ప్రభావం వలన విషజ్వరం వచ్చి కొంతకాలంలోనే అమృత్ భార్యను పోగొట్టుకున్నాడు. ఇక చేసేది లేక బాధను దిగమింగుకుని తల్లి బాధ్యతను కూడా తీసుకుని తానే తల్లి తండ్రి అయి ప్రతిరోజు పాప పనులు ఆలనా పాలనా చూసేవాడు. ఈ విధంగా ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. పాప పెరిగి పెద్దదైంది. తన సంకల్పం ప్రకారం పాపను పాఠశాలలో చేర్చాడు. అమ్మాయి కూడా తన తండ్రి కోరిక ప్రకారం బాగా చదువుకొని పదవ తరగతిలో మంచి మార్కులతో పాస్ అయింది. ఇక పియూసి అక్కడ లేకపోవడంతో పట్టణంలో చేర్చాలి. అమ్మాయిని పట్టణంలో ఒంటరిగా ఉంచడం ఎందుకని యోచన చేసి, సరే నేను కూడా పట్టణంలో ఉంటూ అమ్మాయిని చదివిస్తూ ఏదైనా పని వెతుక్కుందామని ఆలోచన చేసుకుని పట్టణంలో కాలేజీలో పియూసి చేర్చాడు. ఇక ఉండడానికి ఏదైనా ఇల్లు చూద్దామని అద్దె ఇంటి కోసం వెతుకుతూ ఒక వ్యక్తిని సంప్రదించగా అతను, అయ్యా, ఇక్కడకు దగ్గరలో ఒక ఇల్లు తక్కువ ధరకు విక్రయిస్తారని విన్నాను, మీరు వెళ్ళి చూడమని బలవంతం చేయగా సరేనని వెళ్ళి చూసి ఇల్లు బాగా ఉండడంతో తన వద్ద ఉన్న డబ్బులతో ఇల్లు కొనుక్కుని మిగిలిన డబ్బుని బ్యాంకులో డిపాజిట్ చేశాడు. ఇక ఆ అమ్మాయి కాలేజీకి వెళ్తూ అమృత్ ఏదో చిన్నపాటి పని చేసుకుంటూ కాలం గడుపుతున్నారు. ఆ అమ్మాయి కూడా తండ్రి కష్టానికి తగినట్లుగానే మంచి ఉత్తమమైన మార్కులతో పియూసీ పాస్ అయింది. తర్వాత ఏమి చదువుతావనగా నేను ఇంజనీరింగు చదువుతాను అన్నది. సరేనని కూతురి కోరిక ప్రకారం పట్టణంలోని మంచి ఇంజనీరింగ్ కళాశాలలో చేర్చాడు. ఆమె బాగా చదువుతున్నది. మొదటి సంవత్సరం పూర్తయింది. కాలేజీ వాతావరణం మారడం వలన క్రమేపీ ఆ అమ్మాయిలో కూడా మార్పు రాసాగింది. స్నేహితులు పరిచయం వలన తోటి స్నేహితులంతా శ్రీమంతుల పిల్లలు కావడం వలన వారి వద్ద ఉన్నవి తన వద్ద ఉండాలనే ఉద్దేశంతో ఇంటికి వెళ్ళి తండ్రిని తనకు ఒక ఫోన్ కావాలని అడిగింది. అంతటా తండ్రి, నీ దగ్గర ఫోను ఉంది కదా, మనకు అంత విలువైన ఫోను ఎందుకులే అన్నాడు. అంతవరకు తల్లి లేని లోటు లేకుండా అడిగినది ఇచ్చి గారాభంగా పెంచాడు. మొట్టమొదటిసారిగా ఆరు నెలలు ఆగమ్మా, మరల తీసుకుందువు అన్నాడు. అంతటా అమ్మాయి తండ్రితో, డాడీ, నువ్వు ఇంతకు ముందు వలె లేవు, నీవు మారిపోయావు. ఇప్పటి వరకు లేదు అనే మాట నీ నోటి నుండి నేను వినలేదు, మొదటిసారి వింటున్నాను, పో డాడీ అంటూ విసురుగా వెళ్ళిపోయింది. ఆరు నెలలు గడిచింది. ఇంజనీరింగ్ రెండవ సంవత్సరంలో డెబ్భై శాతం మార్కులతో పాస్ అయిన తన స్నేహితురాలు సుమకి వాళ్ళ నాన్న ద్విచక్ర వాహనం కొనిపించారని తెలుసుకొని తాను కూడా ఇంటికి వెళ్ళి తండ్రితో తాను తొంభై ఐదు శాతం మార్కులతో పాస్ అయ్యాను కాబట్టి తనకు కూడా ద్విచక్ర వాహనం కావాలని అడిగింది. కుమార్తె కోరికను కాదనలేక అతను ఆరు నెలలు ఆగి కొనుక్కో అమ్మా అన్నాడు. అది విన్న అమ్మాయి కోపంతో, నీకు నా మీద ప్రేమే లేదు, ఫోన్ అడిగితే ఆరు నెలలన్నావు, కొనిపించలేదు, ఇప్పుడు బండి అడిగినా అదే అంటున్నావని విసురుగా వెళ్ళిపోయింది. ఇక చివరి సంవత్సరంలో ప్రవేశించింది. కాలేజీలో మూడు రోజుల విహారయాత్ర వేశారు. ఇంటికి వచ్చి సంతోషంతో, నాన్నా, కాలేజీలో విహారయాత్ర ఏర్పాటు చేశారు, నేను కూడా పేరు ఇచ్చాను, డబ్బులు ఇవ్వు నాన్నా అని అడిగింది. అప్పుడు అతను మరొకసారి వెళ్ళవచ్చు కదా అన్నాడు. ఇక ఆ అమ్మాయి కోపంతో, ఫోను అడిగితే కొనిపించలేదు, బండి అడిగితే కొనిపించలేదు, ఇప్పుడు విహారయాత్రకు కూడా మరలా వెళ్ళవద్దంటున్నావు, నీవు నా కోసం ఏ కోరికలు తీర్చడం లేదంటూ కోపగించుకుని గదిలోకి వెళ్ళి తలుపు బిగించుకుని బయటకు రాలేదు. రాత్రి ఎనిమిది గంటలైనా బయటకు రాకపోవడంతో తండ్రి తలుపు తట్టి, అమ్మా, కొంచెం అన్నం తిను తల్లి, ఆకలి వేస్తుంది అన్నాడు. సమాధానం లేదు. మరొక్కసారి తలుపు తట్టాడు. అయినా మాట్లాడలేదు. Don't disturb me అని పెద్దగా అరిచింది. ఇంత ప్రేమగా పెంచిన బిడ్డ నా మీద కోపం చేసుకుందని బాధపడి పడుకున్నాడు. ఆ అమ్మాయి కూడా తాను అడిగిన కోరిక తీర్చలేదంటూ ఏడ్చి ఏడ్చి తన రూములో నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం నిద్రలేచింది. టైము తొమ్మిది గంటలు సమయమైంది. ఇదేమిటి, నాన్న నన్ను లేపలేదు అనుకుని లేచి వెళ్ళింది. తండ్రి తన గుండెల మీద ఒక ఉత్తరం ఉంచి పడుకుని ఉన్నాడు. ఆ ఉత్తరం తీసి కన్నీరు మున్నీరైంది. అందులో ఈ విధంగా ఉంది: ఒరే తల్లి, నాకు ఒకటిన్నర సంవత్సరం నుండి గుండె జబ్బు ఉంది. నీవు ఫోను అడిగిన సమయానికి ముందే నేను డాక్టర్ని సంప్రదించాను. డాక్టరు పరీక్ష చేసి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి, లక్షలతో ఖర్చవుతుంది అన్నాడు. ఉన్న డబ్బు నా గుండె ఆపరేషన్కి ఖర్చు పెడితే నేను బ్రతుకుతానో లేదో తెలీదు. ఒకవేళ బ్రతికినా పని చేయగలిగే శక్తి నాకు ఉంటుందో లేదో తెలీదు. అందువలన అప్పటి నుండి మాత్రలు మింగుతూ కాలం గడుపుతూ వస్తున్నాను. రెండవసారి అడిగినప్పుడు నా పరిస్థితి విషమించిందని డాక్టరు చెప్పి కనీస ఖర్చులనైనా భరిస్తే ఆపరేషన్ చేస్తానన్నాడు. కానీ ఉన్న డబ్బు ఖర్చు పెడితే రేపు నీ భవిష్యత్తు ఇబ్బంది అవుతుందని నేను అంగీకరించలేదు. నేను ఈ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు వ్రాస్తున్నానంటే నేను ఎప్పటి వరకు బ్రతుకుతానో తెలీదు. తరువాత ఈ విషయాలన్నీ దీని ద్వారా తెలుసుకుంటావని అనుకుంటున్నాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నా తల్లిదండ్రి నన్ను బాగా చదివించి పట్టణంలో ఉద్యోగం చేసి సుఖంగా ఉండాలని వారు కోరుకున్నారు. ఆ కోరిక నెరవేరలేదు. వారి కోరిక తీర్చడం కోసం నేను ఇంత కష్టపడ్డాను. నీవు మూడు నెలల పాపగా ఉన్నప్పుడు నీ తల్లిని పోగొట్టుకున్నా నీకు తల్లి లేని లోటు లేకుండా ఏది అడిగినా కాదనకుండా నిన్ను పెంచాను.
ఇప్పుడు కూడా నీవు అడిగినవన్నీ నేను తీర్చలేకపోయినందుకు నాకు చాలా బాధగా ఉంది. కానీ ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేస్తే రేపు నా తరువాత నీ పరిస్థితి ఎలా అని ఆలోచించాను. కనీసం ఈ డబ్బు ఉన్నా నా తరువాత నీ జీవనాన్ని కొనసాగించడానికి ఉపయోగపడుతుందనుకున్నాను. నాది ఒకే ఒక కోరిక నా తల్లి. తండ్రి కోరిక నేను తీర్చలేకపోయాను. వారి కోరిక నా కోరిక తీరుస్తావనే నమ్మకం నీ మీద పెట్టుకున్నాను. ఈ ఇల్లు, బ్యాంకులో డిపాజిట్ చేయబడిన డబ్బు నీ పేరు మీదకు మార్చాను. అకస్మాత్తుగా నేను వెళ్ళిపోతే నా కోరిక నువ్వు తీర్చాలంటే మనస్సు నిగ్రహంగా ఉంచుకొని ధైర్యంగా ఉండాలి. సమాజంలో ఉత్తమమైన మార్గంలో నడవాలి. అప్పుడు మాత్రమే మా ఆశయాన్ని నెరవేర్చగలవు. నీవు ఆ పని చేయగలుగుతావనే నమ్మకంతో నేనున్నాను. ఇంకా మరికొన్ని విషయాలు తెలియచేయాలంటూ ఇక ఉత్తరం ముగిసింది. ఇది చదివిన అమ్మాయి మనసు మూగపోయింది. ఇరుగు పొరుగు వారి సహాయంతో జరగవలసిన కార్యక్రమాలు జరిపించింది. ఇక తన తండ్రి ఆశయం నెరవేర్చాలనే సంకల్పంతో ఆ రోజు నుండి పట్టుదలతో బాగా చదివి ఇంజనీరింగ్లో మంచి మార్కులతో ఉత్తీర్ణురాలై క్యాంపస్ సెలక్షన్లో ఉద్యోగం సంపాదించి రెండు సంవత్సరాలు ఉద్యోగం చేసి ప్రస్తుతం అమెరికాలో ఉద్యోగం చేస్తుంది. ఇది కథ కాదు, నిజమైన సంఘటన. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల విలువను తెలుసుకుని వాళ్లకు బాధ కలిగే విధంగా కాకుండా మెచ్చుకునే విధంగా మెలుగుదాం. అలాగే మనం చేసే సంపాదన న్యాయంగా ఖర్చు పెట్టే ప్రయత్నం చేద్దాం. ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు మన తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తు తెచ్చుకుందాం. ఇవన్నీ ఆలోచనలో ఉంచుకొని మనం కూడా ఉత్తమమైన మార్గంలో నడుస్తూ సమాజ సేవలో ఆధ్యాత్మిక భావాలలో ఉంటూ జీవనాన్ని ముందుకు నడిపి ప్రయత్నం చేద్దాం. ఈ కథ అందరం విన్నాం కదా. తప్పకుండా ప్రతి పిల్లలకు ఇది వినిపించాలి. ఇది ఖచ్చితంగా వాళ్ళని ఆలోచింపచేస్తుంది. ఆ రకంగా ఆలోచించి ఈ కథని వీలైనంత మందికి షేర్ చేసి, ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.